అబ్బా టైం అయిపోతుంది, ఇంకా రాడింటారు తిరుపతి గాడు.
Excuse me.
ఒరేయ్ తిరుపతి, షకీలా సినిమాకి వెళ్దామని చెప్పి నువ్వు షకీలలా తయారయ్యవేంట్రా?
ఏం లేదురా, షకీలా సినిమాకు గ్యారెంటీగా లేడీస్ రారు. ఈ గెటప్ లో వెళ్ళావనుకో టికెట్లు గ్యారెంటీ.
కరెక్ట్ రా.
అరే తిరు,
ఏంట్రా ఆ చూపేంట్రా?
ఒక్కసారి.
అరే ఒక్క నిమిషం, ఇప్పుడు వచ్చేస్తా.
ఎక్కడికి? అరే తిరు,
ఇదిగో రజని వస్తున్నా. ఇదిగో రజని, బాగున్నావా?
బాగున్నా గానీ మీరెవరో గుర్తుకు రావట్లేదండి.
గుర్తుకు రాకపోయినా పర్వాలేదు కానీ నువ్వేంటమ్మా పాదాలంతా పసుపు పూసుకొని, ఒళ్ళంతా సున్నిపిండి రుద్దుకొని, తలంతా నూనె పెట్టుకొని, ఒళ్ళంతా లక్స్తో స్నానం చేయడానికి అరగంట నీకు అవసరం అంటావా?
ఇవన్నీ మీకెలా తెలుసండి?
ఆ అరగంటేగా మీ ఆయనకి నాకు టైం కుదిరేది.
సుబ్బారావు
అయిపోయాడు.
మీరేంట్రా ఎక్కడున్నారు?
నువ్వేంట్రా అప్పుడే వచ్చేసావు? ఆఫీస్కి లీవా?
లీవా నా బొందా, ఆఫీస్ లో ఉందిగా రాక్షసి, దాని పోరు పడలేక పారిపోయి వచ్చాను రా బాబు.
Excuse me.
Yes. అమ్మో లేడీస్.
లేడీస్ కదే, ఇది మన ఫ్యామిలీ.
అవునరా, తిరుపతి గాడు.
తిరుపతి వీడికి ఇదేం పోయేకాలం?
సినిమా టికెట్ల కోసం. రే సుందరం, మేము నడుచుకుంటూ వెళ్తాం, నువ్వు రిక్షాలో దాన్ని వాడిని తీసుకొచ్చేసేయ్. పదరా.
నేనా? చిచి.
ఏమి తిర్రు, ఇంకా మనం షకీలా సినిమాకి వెళ్ళటం అవసరం అంటావా?
ఇదిగో.
ఏంటి?
అలాగే, అది ఆఫీసులో ఏడిపించిందని రూమ్ కు పారిపోయించావు. ఇప్పుడు అది రూమ్ కు రాదని గ్యారెంటీ ఏంటి?
అమ్మో అది నిజమే
కదా. అందుకని మేమేమో ఎంచక్క సినిమా చూస్తుంటావు, నువ్వేమో దారిలో వెళ్ళే బస్సులు జీపులు కార్లు చూస్తుంటావు. ఏమంటావు?
అది కాదురా.
ఏంటి సుందరం అమ్మాయితోట?
అమ్మో బాసు చచ్చాను. సార్ సార్ అసలు ఏమైందంటే,
ఏంటయ్యా ఇది? మాకేమో ఆడదంటే పడదని కథలు చెప్పి ఆఫీస్ టైంలో ఆంటీని వెంటేసుకుని రోడ్ల వెంట షికారు చేస్తున్నావా?
అయ్యో అది కాదు సార్.
వద్దు, ఇంకేం చెప్పొద్దు. ఈ నెల నుంచి నీ జీతం కట్.
అయ్యో, మీరు జీతం కట్ చేస్తే మేము ఎలా బతకాలి?
నీ జీతాన్ని నమ్ముకుందంటే చాలా కాలం నుంచి మెయింటైన్ చేస్తున్నావు అనమాట. పర్మనెంటా?
నోర్మై.
అంత చనువుగా తిడుతున్నావంటే పర్మనెంటే.
అబే ఆవిడ చిచి కాదు సార్.
మీ ఆవిడ? అయితే ఓ పని చెయ్యి, ఆవిడ్ని ఓ అరగంట నాతో పంపించు.
ఒప్పుకోదేమో.
ఒప్పించు, లేకపోతే కన్నె కస్టెంట్గా వేస్తా. దాని సంగతి నీకు తెలుసుగా.
అమ్మో వద్దు సార్.
పంజుడు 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 పో.
ఊరే తిరుపతి, అచ్చి అది
ఏమంటున్నాడు మీ పాసు?
నిన్ను నిన్ను ఆయనతో పంపించమంటున్నాడు.
అయ్య బాబోయ్, ఆడితో వెళ్తే నేను దెబ్బ అయిపోతానేవరా?
అబ్బా అందుకు కాదు, ఆయనకి ఒక అమ్మాయి మందు పోస్తే తాగాలని.
మందా?
అదో దిక్కుమాలిన వీక్నెస్. ఏమన్నా అంటే 32 ఏళ్ల కాలంటాడు. ఈడు
చిలిపి. ఇదిగో ఇట్రా. నీకు అక్క చెల్లెలు లేరు? ఒంటరిగా ఆడది కనపడితే ఇదేనా చేసేది? Police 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 police. సంసార పక్షంగా బతుకునివ్వరు కదా.
కరెక్ట్.
మీరు చేసుకోండి.
నేనా?
ఏంటా చూపు, నువ్వు పోనీ.
పరే
అమ్మయ్యా, ఎలా అయితేనే సెటిల్ అయిపోయారు. అవును, ఈడు తాగితే వాగుతాడు కదా, ఫుల్లుగా మందు కొట్టేసి ఫ్లోలో నేను మగాణ్ణి అని చెప్తే జీతం సంగతి దేవుడెరుగు, ఉన్న ఉద్యోగం కూడా చచ్చాను రోయ్. ఓరే తిరుపతి,
రాకరకము ఆగిపోయామే.
మీరు అడిగితే నేను కాదనలేను, అసలు నాకు మొహమాటం ఎక్కువ.
ఆ మొహమాట నాకు నచ్చేది. ఆ ఉండు.
ఫుల్గా బాగుంది.
ఏంటి రూమా? ఎడం చేతిలో గ్లాసు, కుడి చేతిలో సంతకం. ఈ ప్రాపర్టీ నీదైపోదు. కనకం కూర్చో.
చిలిపి. మీరు అడిగితే కాదనలేను, నాకు అసలే మొహమాటం ఎక్కువ.
ఆ మొహమాట నాకు నచ్చేది. పెగ్గేస్తా.
నేనేస్తా.
ఓహో. కుడి చేతిలో గ్లాసు, ఎడం చేతిలో అమ్మాయి. ఇటు ఇటు ఇట్రా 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 ఇటు ఇటు ఇటు.
మీరు అడిగితే కాదనలేను, నాకు అసలే మొహమాటం ఎక్కువ.
నాకదే నచ్చేది. రా. ఆహా, ఎడం చేతిలో అమ్మాయి, కుడి చేతిలో గ్లాసు. ఎంత బాగుంది.
ఎంసీ కదా, చాలా బాగుంటుంది.
కాదు కనకం, నా 32 ఏళ్ల కల నీ వల్ల తీరింది. ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేను. అవును, ఓ పెగ్గేస్తావా?
నేనా?
ప్లీజ్, నా కోసం.
మీరు అడిగితే కాదనలేను, నాకు అసలే మొహమాటం ఎక్కువ.
ఉండు, గ్లాసులో పోస్తా.
ఆగండి, ఇంత దూరం వచ్చాక మొహమాట పడితే ఎలా? నేను బాటిల్తోనే తాగుతాను.
నాకదే నచ్చేది.
32 ఏళ్ల కల, 32 ఏళ్ల కల అంటే 3 పెగ్గులకే పడిపోయాడు ఈడ మొగడు.
అమ్మయ్యా,
ఏకాంతము.
సార్.
రే,
అమ్మో, వీళ్ళకి దొరికిపోయానేంటి?
మొన్న కోడిన తరుగుతూ దొరికిపోయావా?
వాళ్ళు సంసారం గుట్టుగా చేసుకుంటుంటే కిటికీలో చూస్తావా?
ఏ సెక్షన్ ప్రకారం చూసినా నిన్ను సెల్లో పెట్టి గిల్లేత్రా.
అవును సార్.
దిగు, దిగరా, దిగరా.
దిగను దిగను. అబ్బో,
జలకాలాటలలో
ఎవ్వరు లేరు. అడ్డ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  ఎంత ముద్దొస్తున్నాడో అంత అమ్మ పోలికే. ఆ కళ్ళు చూడు, గుండ్రటి కళ్ళు, అచ్చ అమ్మ పోలికే. ఆ ముక్కు కోటే లాంటి ముక్కు, అచ్చ అమ్మ పోలికే. ఆ పొట్ట ఎంత సాపుగా ఉందో, అమ్మ పోలికే. Same to same as it is. అన్నాడు, ఆహాహా ఎంత వయ్యారంగా ఉందో, ఇది కూడా అమ్మ పోలికే.
నా పోలికేం లేదా? పెట్టు.
అయ్య బాబోయ్,
నా పోలికి కూడా ఓ ముద్దెట్టు.
ఏమండి, టవల్ తెచ్చుకోవడం మర్చిపోయాను, ఇస్తారా? మిమ్మల్నే. ఇంతసేపు ఎక్కడ ఏడిచారు?
ఆయన లేరండి, అందుకే ఆయన బదులు నేనిచ్చా.
ఎవడ్రా నువ్వు?
అబోయ్
ఈవేళ నువ్వు నా చేతిలో చచ్చేవురా వెధవా, కాసుకో చచ్చేవురా. ఎరా జుట్టు పట్టి కొడదామంటే నాలుగు వెంట్రుకలు లేవు.
బాబాయ్ ఇంకోటి.
ఎవరి పోలికలు ఎవరికి వస్తే నీకెందుకురా వెధవా? నీకెందుకురా, నీకెందుకురా?
బాబాయ్ నా పేరు కూడా చెప్పాడు, తగిలించు.
వెయ్యాలరా, వేస్తాను వేస్తాను. రే అసలు నిన్ను కొట్టాలరా. బుర్ర పెరగలేదు కానీ గేదెల శరీరం మాత్రం పెరిగింది. నువ్వేమైనా శ్రీకృష్ణ పరమాత్ముడు అనుకున్నావురా? ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే తువ్వాలు ఇస్తావా? తువ్వాలు తువ్వాలు ఇస్తావురా?
ఏం మాట్లాడతాడు ఆయన? ఇప్పుడు మన లేడీస్ నోట్ తీసి అడిగారు అనుకో, ఆ మాత్రం కోపం చెప్పతే ఎలా?
చెయ్యాలి చెయ్యాలి, మళ్ళీ తన్నేశాడు.
చెయ్యాలి చేయాలి, చెయ్యండి, నాకు కూడా చేయండి. మీ ఇద్దరికి దినం పెట్టేస్తాను.
అయ్యో బాబాయ్ గారు ఆగండి ఆగండి, ఎందుకు కొడుతున్నారు?
అసలు ముందు నిన్ను తన్నాలి. ఈ వెధవలిద్దరిని దున్నపోతుల ఇంట్లో పెట్టుకుని మేపొద్దయ్యా అంటే నాకు సీనియర్లు స్నేహితులు తోటకూర కట్టాని ఇంట్లో పెట్టుకున్నావు. నీకు ఇదే చెప్పడం, మర్యాదగా వాళ్ళిద్దరిని ఇంట్లోంచి బయటికి గెంటేసావా సరే సరే, లేదా నువ్వు కూడా పెట్టే పెడ సర్దుకుని బయటికి పో. పోటీ వెధవలారా, పోటీ వెధవలారా, చీకటి పడ్డాక మీ మొహాలు కనపడ్డాయో చీరేస్తాను వెధవలారా. పోరా దున్నపోతా.
బాబాయ్ గారు
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయి బతికిపోయాడు. లేకపోతే ఈ రోజు నా చేత సచ్చుండోడు.
ఆ చూసాం. అబ్బా అబ్బా, ఇరక్కుమ్మేశారు ఒళ్ళంతా నొప్పులు.
అమ్మా
ఓ 100 ఎవరా మెడిసిన్ వేసుకోవాలి.
నాకు ఒక 100 ఇవ్వరా?
వందా నా బొందా.
ఈడు కొట్టాడేంటి?
ఇవ్వడాలు ఇవ్వడాలు ఇప్పటి నుంచి లేవు. అంతేకాదు ఇంటద్దులో మీ వాటా మీరే ఇచ్చుకోవాలి. ఏదో మేళం ఏదో మేళం అని.
అదా ఏ ట్రైడ్ మళ్ళీ మన బతుకులు మొదటికి వచ్చేసినాయా?
ఉండా ఎరా, బెదిరిద్దాం అనుకుంటున్నావా? దేశం ఏం గొడ్డు పోలేదు రే, కుక్కని కొట్టిన డబ్బులు రాలుతా.